ఫస్ట్ ఫ్లోర్ అన్నారు. అందరికీ అదేంటో కానీ మా నార్త్ నియోజకవర్గ ప్రజలకే ఈ ట్రై జంక్షన్లో అలాట్ చేశారు అధ్యక్ష. సంతోషం, ఎక్కడో చోట అలాట్ చేశారు. కానీ వాస్తవానికి ఏంటంటే అధ్యక్ష, అక్కడ పన్నెండు వందల తొంభై ఆరు ఇళ్ళు ఒక ప్రముఖ నిర్మాణ సంస్థకి మే టూ థౌజండ్ ఎయిటీన్లో అప్పు చెప్తే ఇప్పటికీ కూడా అక్కడ ఫౌండేషన్ వేయలేదు అధ్యక్ష. ఫౌండేషనే లేకుండా అలాట్మెంట్ చేసి వీళ్ళు వీళ్ళకి బ్యాంక్ లోన్స్ కూడా ఇప్పించి మూడు లక్షల యాభై వేల రూపాయలు బ్యాంక్ లోన్లు ఇప్పిస్తే దానికి ప్రకారము మూడు వేల ఐదు వందల రూపాయలు, మూడు వేల రెండు వందల రూపాయలు ప్రతిరోజు ప్రతి నెల కూడా అధ్యక్ష ఈఎంఐలు కట్టుకుంటూ, అంతకుముందు కట్టిన లక్ష రూపాయలకేమో రెండు వేల రూపాయలు అప్పులు చెల్లిస్తూ వాళ్ళు నానా నరకం అనుభవిస్తున్నారు అధ్యక్ష. రోజు కూడా ఆఫీస్కి కనీసము యాభై మంది వంద మంది వచ్చి నిరసన కార్యక్రమాలు ఏంటి ఏంటి సార్ అంటే నేనేం చేయనే బాబు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఇలా చేశారు అంటే నేను కూడా చెప్పుకున్నాను అధ్యక్ష, నేను కూడా బాధితుడినే, నాకు డబ్బులు ఇవ్వలేదు. సుమారు లక్ కోట్ నూట ఇరవై మూడు కోట్ల రూపాయలు డబ్బులు ఇవ్వాలి అధ్యక్ష మా కంపెనీకి. నూట ఇరవై మూడు కోట్ల రూపాయలు రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి ఆఫీసు కూర్చుంటే ఐదు సంవత్సరాలు అయిపోయింది అధ్యక్ష. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది, పదిహేను నెలలు అయిపోయింది ఆల్మోస్ట్. కానీ దురదృష్టం ఏంటంటే అధ్యక్ష, ఈ ఏపీ టిడ్కో హౌసెస్ నిర్మించిన వాళ్ళకి బెనిఫిషరీస్కి ఇచ్చేసి బెనిఫిషరీస్ దాంట్లో దిగిపోయి రెండు సంవత్సరాలు మెయింటెనెన్స్ పీరియడ్ అయిపోయిన తర్వాత కూడా డబ్బులు ఇవ్వట్లేదు అధ్యక్ష. కానీ ఆశ్చర్యం ఏంటంటే ఆర్థిక శాఖ, ఈ రాష్ట్రంలో ఆర్థిక శాఖ అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి గారు ప్యాలెస్ కట్టిన వాళ్ళకి మాత్రం అరవై కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు అధ్యక్ష. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్యాలెస్ కట్టిన వాళ్ళకి అరవై కోట్ల రిలీజ్ చేసి ఏపీ టిడ్కో ఇల్లు కట్టిన వాళ్ళకి పేమెంట్ రిలీజ్ చేయకపోవడం ఎంత దారుణం అనేది ఒకసారి మీరు ఆలోచించవలసిన అవసరం అధ్యక్ష. అధ్యక్ష, ఇటు బెనిఫిషరీస్ నాశనం అయిపోయారు. బెనిఫిషరీస్ నాశనంతో పాటు కాంట్రాక్టర్స్ ఎవరైతే పనులు చేశారో వాళ్ళు నాశనం అయిపోయారు అధ్యక్ష. తమరి ద్వారా నేను మంత్రివర్యులను కోరేది ఏంటంటే అధ్యక్ష, మంత్రివర్యులు పాపం పద్దెనిమిది గంటలు కష్టపడుతున్నారు అధ్యక్ష. ఎప్పుడు చూసినా మీటింగ్స్, రివ్యూస్, అది ఎట్లా ఉందంటే అధ్యక్ష, మిగిలిన వాళ్ళు ఏమంటున్నారంటే అమరావతి మాత్రము మంచి జెట్ స్పీడ్లో వెళ్ళిపోతుంది అధ్యక్ష, ఇది ఏపీ టిడ్కో ఇల్లు మాత్రము నత్త పరుగు పడినట్టు ఉందని చెప్పి వాళ్ళు చెప్తున్నారు అధ్యక్ష.
ఈ పేపర్ మధ్య ఆపాలి
దయచేసి అధ్యక్ష, ఏదైతే కాంట్రాక్టర్స్ చేశారో లబ్ధిదారులకి బెనిఫిషరీస్కి ఇల్లు ఇవ్వాలి. ట్రై జంక్షన్లో పన్నెండు వందల తొంభై ఆరు ఇళ్ళు ఎప్పుడు నిర్మించేస్తారో అనేది వాళ్ళకి న్యాయం చేయవలసిందిగా మంత్రివర్యులను కోరుతున్నాను అధ్యక్ష. అయిపోయింది అధ్యక్ష. అధ్యక్ష, మీరు టైం ఇవ్వకపోతే కొన్ని చాలా మంది చాలా మంది సూసైడ్లు చేసుకునే పరిస్థితి అధ్యక్ష.
రాజు రాజుగారు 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 ఒక ఒక నిమిషం ప్లీజ్. నేనేమంటానంటే మేము సబ్జెక్ట్ చాలా ఇంపార్టెంట్, అందరికీ తెలిసిన విషయమే. సో మోస్ట్ ఇంపార్టెంట్ నేను కూడా అంగీకరిస్తాను. కూర్చున్న అవర్లో కాకుండా హాఫ్ అన్ అవర్ డిస్కషన్ ఇది పెట్టుకుంటే సభ్యులందరికీ మాట్లాడే అవకాశం వస్తుంది, అందరికీ ఇబ్బందులు ఉన్నాయి. తీయండి, అది చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్. మాకు కూడా మాకు కూడా అందరూ సఫర్ అవుతున్నాం. వచ్చిన అవర్లో ఆన్సర్ రావాలంటే రాదు.
సపరేట్గా హాఫ్ అన్ అవర్ డిస్కషన్ పెట్టుకొని పెట్టుకుంటే నేను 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 అవకాశం ఇస్తాను, నేను అవకాశం ఇస్తాను, చెప్పండి.
అధ్యక్ష
ఇప్పుడు ఆ క్వశ్చన్ అవర్లు ఎలా ఉంది ఇద్దాం. ఎమ్మెల్యే గారు నేను ఇవ్వనంట్లే, ఒక హాఫ్ అన్ అవర్ డిస్కషన్కి హాఫ్ అన్ అవర్ డిస్కషన్ అది కాదు సార్. ఇప్పుడు ఆ క్వశ్చన్ అవర్లో మీకు ఆన్సర్ ఎలాగ వస్తుందండి? జరిగే పని కాదు. అంటే ప్లీజ్ దయించి ఇప్పుడు ఇవ్వండి, లెటర్ ఇవ్వండి, నేను టైం అలాట్ చేస్తాను. సభ్యులందరూ కలిసి లెటర్ ఇవ్వండి, అందరికీ ఉంది ఇబ్బంది. ఉండండి సార్, ఉండండి సార్, వన్ మినిట్ ఇస్తాను, మీకు ఇస్తాను సార్, మీకు టైం ఇస్తాను, ప్లీజ్ ఓకే ప్లీజ్ చూడండి.
అధ్యక్ష అదే నేను టూ మినిట్స్ ప్లీజ్
నేను చెప్పిన సజెషన్ మీకు ఉంటే ఎవరు లెటర్ ఇవ్వండి sir, half an hour discuss పెడదాం.
అలాగే ఇస్తాను అధ్యక్ష. క్లోజ్ మధ్యలో ఉండిపోయింది కాబట్టి కొంచెం క్లోజ్ చేసేస్తాను అధ్యక్ష. అధ్యక్ష మధ్యలో అరే భోజనం అంతా అయిపోయింది, పెరుగన్నంలో మానేస్తే ఎట్లాగా? ఇది కంప్లీట్ చేయాలి
ఓకే ఓకే స్టార్ట్ చేస్తాను.
అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కాంట్రాక్టర్స్ నలభై మూడు మంది సూసైడ్ చేసుకున్నారు అధ్యక్ష. గౌరవ మంత్రివర్యుల ద్వారా ఆయన మేము పేమెంట్లు ఇస్తామని భరోసా ఇస్తే కొంతమంది సూసైడ్ చేయకుండా చేసుకోకుండా ఉండేదానికి అవకాశం ఉంది అధ్యక్ష. అలాగే బెనిఫిషరీస్ కూడా మేము ఇస్తామని చెప్పిన తర్వాత, హామీ ఇచ్చిన తర్వాత వారు కూడా వాళ్ళు కూడా సంతోషపడతారు అధ్యక్ష. ఇంకా కాంట్రాక్టర్స్ విషయం క్లోజ్ చేస్తున్నాను అధ్యక్ష. G O number thirty five, G O number ninety four, అట్లాగే municipal area allowances on labour, దానికి కొన్ని కొంతమందికి కన్సిడర్ చేయలేదు అధ్యక్ష.